అమ్మవారికి లైట్ వెలుగుతుంది.
పాద ప్రక్షాళన జరిగింది. రామచంద్రమూర్తి పాదాలను జనక మహారాజు కడిగినట్టుగా మనం భావించవచ్చు. సాధారణంగా కన్యాదానం ఎవరైతే చేస్తారో ఆ సందర్భంలో దానము ధర్మము అని చెప్పి రెండు ఉంటాయి. దానము అంటే ధర్మము అంటే మామూలుగా ఇచ్చేటువంటిది. దానం చేసే వ్యక్తి ఏం చేయాలి అంటే ఎవరైతే దాన ప్రతిగ్రహీతగా ఉన్నారో అతని యొక్క కాళ్ళు కడిగి దానం చేయడం అనేటువంటిది సంప్రదాయము. కాబట్టి కన్యాదానానికి సంబంధించినటువంటి స్వామివారి యొక్క పాదాలను కడుగుతూ ఉన్నారు జనక మహారాజు. అవి సామాన్యమైనటువంటి పాదాలు కాదు. రామచంద్రమూర్తి యొక్క పాదాలు ఎంత గొప్పవయ్యా అంటే శ్రీరామ పాదమా నీ కృప కావాలి అంటారు త్యాగరాజస్వామి. ఓ రామచంద్రమూర్తి, నీ యొక్క పాదాల యొక్క కృప కాలయ్యా, నీ కృప కూడా అవసరం లేదు, దానితో మేమందరం కూడా తరిస్తాము అని చెప్పేసి అన్నాడు. అహల్య శాప విమోచనం చేసినటువంటి పాదాలు ఆ పాదాలు, అటువంటి దివ్యమైనటువంటి పాదాలను అంతేకాకుండా బ్రహ్మ కలిగిన అని చెప్పేసి అన్నమాచార్యుడు అభివర్ణించినట్లుగా అటువంటి గొప్పనైనటువంటి పాదాలను రామచంద్రమూర్తి యొక్క పాద ప్రక్షాళన చేశారు కన్యాదానంలో భాగంగా. నారాయణాస్త్రేణ పాదారవిందజోర్భుమంత్ర్యా లోకవస్త్రేణ సంపృజ్య ఓం పుష్పోదకస్తపదం కుర్యాద్. ఓం గంగా యమునే సరస్వతి దృష్టేన
అమ్మవారికి
మనకి ఈ సందర్భంలో కళ్యాణోత్సవంలో స్వర్ణాభరణములను స్వామికి ధరింపజేస్తూ ఉన్నారు. ఈ కళ్యాణోత్సవంలో ధరింపజేసేటువంటి ఆ స్వర్ణాభరణములకు ఉండేటువంటి విశేషం పచ్చల పథకం. అది రామదాసు గారు తయారు చేయించినటువంటి పచ్చల పథకం. దాన్ని రామచంద్రమూర్తికి ధరింపజేస్తారు. దీని గురించి మనకు రామదాసు గారు చెప్తారు. భరతునకు చేరిస్తే పచ్చల రామచంద్ర భరతునకు చేయిస్తే పచ్చల పథకము రామచంద్ర, ఆ పచ్చల పథకమునకు పెట్ట 10,000 వరహాలు అని అంటారు. అయితే ఇక్కడ భరతుడు లేరు కదండి, మరి భరతుడికి చేయించినటువంటి రాముడికి ఎందుకు వేస్తున్నారు అని అంటే, రాముడికి ఉండేటువంటి శంఖ చక్రాలు రెండు భరత శత్రుఘ్నులు, అందుకని ఆ రాముడికి వేస్తే భరతుడికి వేసినట్లే అనమాట. అందుకని ఆ భరతుడికి ఆ పచ్చల పథకాన్ని రామదాసు గారు చేయించినటువంటి పచ్చల పథకాన్ని అందరూ సేవించండి. దాన్ని ఇప్పుడు రాముడికి ధరింపజేస్తారు.
నీకు తెలియదు అమ్మయ్య, మోసాయి మోగొట్టు ఉన్నారు ఎంత తిని పుల్లారు నీకు తెలుసా? ఆహా, ఆమె చెప్పలేదు. రోజు ఒక రోజు అంత గోటు అంటారు ఆయన. నువ్వు తెలుగులో మాట్లాడతావు అమ్మాయి అన్న. ఎందుకు పూర్వం నుంచి ఉండవు ఎన్ని ఆ ఆస్తులు ఉండయా లేకపోతే ఎన్ని ఉండయా? ఇప్పుడు కొత్త కొత్త హోటల్ రోజు కొత్త కొత్త మాటలు వచ్చింది కూడా నువ్వు దేవుడు
ఓయ్
ఈ చిలుకంటి చింతాకు పథకాన్ని అందరికీ అర్చక స్వామి దర్శింపజేస్తూ ఉన్నారు.
పెట్టుకుంటే పోతా నువ్వు అన్ని మార్చావు కదా, మార్చాను మార్చంటే మార్చావు. గుడ్డ ఎలాగ గుడ్డ వేసుకుని వస్తాడు అదే బ్రాహ్మణుడు ఒక్కడే.
ఆ చింతాకు పథకాన్ని రామదాసు గారు తయారు చేయడానికి ఆ రోజుల్లో 10,000 వరహాలు ఖర్చయింది.
కొత్త కట్టుకుని కొత్త పెట్టాడు వాడు కొత్త
అది కూడా ఆయన లెక్క చెప్పారు. ఆ 10,000 వరహ ఖరీదైనటువంటి చింతాకు పథకం ఈరోజు 10 కోట్ల 10 మిలియన్ల ఎన్నైనా చెప్పొచ్చు, దాని విలువ అలాంటిది.
ఆచారం గుడ్లు వేసుకోవాలి. నీ పూర్వం చేపోయి 350 చేతులు వచ్చాము పూర్వం కదా మా నాన్న వేసుకుని
ఎప్పుడో 17వ శతాబ్దంలో రామదాసు గారు తయారు చేయించినటువంటి ఆ చింతాకు పథకం అది ఎంత విలువైనది అంటే దానికి భక్తియే విలువ.
తెలియదు ఎందుకు అది కాదు. ఇప్పుడు మన పద్ధతి ఏంటంటే అట్ట కాదు, ఎక్కిరుతారా ఎక్కిరుతారు నూరు వేసుకుంటే
అటువంటి ఆ చింతాకు పథకాన్ని సోదరుల వారికి ధరింపజేస్తూ ఉన్నారు
ఏయ్ రేయ్,
ఎక్కిస్తారా?
అర్చక స్వామి.
ఏదో నువ్వు చేసే పని?
ఎక్కిస్తే నేను ఆపు చేసుకో వేసుకుని ఎక్కిస్తారు. ముందు ఒకసారి వేసుకుంటే అబ్బాయి ఏందా ఆ కాంగ్రెస్ మొక్కున్నాను అడిగే లేదమ్మా అమ్మవారు వేసుకోండి అని చెప్తాను.
వాడు ఒళ్ళంతా పోసుకుంటాడు మా వాడిని తీయి.
ఎక్కిస్తారు
ఓయ్
ఈ అమ్మవారు వాడు వేసుకున్నారు
ఏ చేయకడుకోబ్బా.
చేకడుకుంది కండ్రా, చేకడుకుంది కండ్రా, చేకడుకో.
ఏయ్ నువ్వేం
వేసుకుంటే
బాయ్ రామాయ్.
చేయకడుకోబ్బా, ఒంటికి పూసుకోబాక పూసుకుంది.
జై.
లక్ష్మణ స్వామికి ఈ సందర్భంగా రామమాడతో కూడినటువంటి ఒక హారాన్ని సమర్పిస్తారు. రామదాసు గారు రాముడికి కైంకర్యం చేసినందుకు గాను ఆయన 12 ఏళ్ల పాటు జైల్లో ఉండవలసి వచ్చింది. ఆ రోజుల్లో అబుల్ హసన్ తానీషా అనేటువంటి రాజు తన అనుమతి తీసుకోకుండా ఆ రామవాచక స్వామి మనకు దర్శింపజేస్తున్నారు. అంతా సేవించండి. ఆ రామమాడలో రాముడు ఆనాడు ఇచ్చినటువంటి మాడ అది. దానికి ఒకవైపున పట్టాభిషేకం గుర్తు, ఇంకోవైపు ఆంజనేయ స్వామి వారు ఉంటారు దాంట్లో. అది నాణాలు. ఆనాడు రామదాసు గారిని జైలు నుంచి విడిపించడానికి సాక్షాత్తుగా రామచంద్రమూర్తి తానీషా కల్లో కనిపించి ఆయనకు 6 లక్షల బంగారు నాణాలుగా ఇచ్చారట ఆయన. ఆ బంగారు నాణాల్లో ఇక్కడ ఆ ఒక నాణం అది ఉన్నది. ఆ నాణమునకే ఒక గొలుసు అమర్చి దానిని మనకు లక్ష్మణ స్వామికి ఈ కళ్యాణ సమయంలో అలంకరిస్తారు. రామమాడ అని పేరు. ఆనాటి రాముడు తానీషా.